పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలోని వివాహిత మహిళకు కొన్నాళ్లకు ఇద్దరు పిల్లలు పుట్టిన తరువాత వేరే వ్యక్తితో సహజీవనం చేస్తూ మొదటి భర్తకు విడాకులు ఇచ్చింది. సహజీవనం చేస్తున్న వ్యక్తితో ఉంటూ భర్త దగ్గర ఉన్న పిల్లలని అప్పుడప్పుడు పాఠశాల వద్దకు వెళ్లి కలుస్తూ పాపని ఇంటికి తీసుకుని వస్తూ ఉండేది. ఈ క్రమంలో డిసెంబర్లో అంగన్వాడీ పాఠశాలల్లో చదువుకునే పాపని తన వద్దకు తీసుకుని వచ్చింది. ఆ తర్వాత రోజు కొడుతూ చిత్రహింసలు పెడుతూ బెల్ట్తో కాళ్ళు చేతుల మీద కొట్టడమే కాకుండా వంటి మీద పలుచోట్ల కాలుస్తూ చిత్రహింసలకు గురి చేస్తుంది. దూరంగా ఉన్న భర్త నాయనమ్మ ఇంటి వద్దకు వెళ్తూ ఉండగా పాప రోడ్డు మీద ఆడుకుంటూ స్పృహ తప్పి పడిపోయి ఉండటంతో తండ్రి నాయనమ్మ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ ప్రాథమిక చికిత్స చేసి పోలీస్ మీడియాకు సమాచారం తెలిపారు. ఈ ఘటన నిన్న మధ్యాహ్నం చోటు చేసుకుంది. పోలీసు వారు కేసు నమోదు చేసి కాషాయి తల్లి ప్రియుడి గురించి విచారణ చేపట్టారు. మంగళవారం పల్నాడు జిల్లా డీసీపీఓ నాదెండ్ల సీడీపీఓ పాప నివాస వద్దకు వెళ్లి పాపకు జరిగిన అన్యాయం మీద విచారణ చేపట్టి వివరాలు సేకరించారు. పోలీసులు అధికారులు పల్నాడు జిల్లా డీసీపీఓ అధికారులు ఈ పాపకు ఎలాంటి న్యాయం చేస్తారో వేచి చూడాల్సి ఉంది.
నేను పిల్లని ఇచ్చినప్పుడు సిఐ రమేష్ గారికి చెప్పాను కూడా ఆల్రెడీ నేను, సార్ ఏమన్నా అయితే పిల్లలకు బాధ్యత ఎవరు సార్ అని. నేను అందుకే ఆ రోజు నేను పేపర్లు కూడా వీడియోలు కూడా తీసి పెట్టింది నేను. ఏం సార్ ఈ బెల్టులతో కొడతాం, చిన్నపిల్లలు అనుకుంటున్నారా?
అటు అటు తిప్పు, ఇదిగో ఇదిగో పైకి వెళ్తా.
ఇవ్వండి సార్ బెల్ట్ అచ్చులు. పిల్లనిచ్చినప్పుడు మేము అట్టుంది సార్, పిల్లనిచ్చినప్పుడు మేము ఆల్రెడీ సిఐ రమేష్ గారికి చెప్పాను సార్ పరిస్థితి ఏంటి సార్ అని. ఏం సార్ కొట్టారు అడగండి సార్, మీరే చెప్పేది.
ఎవరు కొట్టారమ్మా?
ఎవరు కొట్టారమ్మా నేను? ఇది దేంతో కొట్టింది?
దీప్తి ఎవరమ్మాయి?
ఎందుకు కొట్టింది?
ఉమ్. ఆ?
వాంతి చేసుకున్నావా?
అవును.
ఎందుకు చేసుకున్నా?
ఏం?
వాంతి చేసుకుంటే కొట్టిందా? రోజు కొట్టిద్దా? రోజు కొట్టిద్దా? ఆహాహా. బాగా చూసుకోదా నిన్ను? మరి నీకు జడలు ఎవరు వేస్తారు, అన్నం ఎవరు పెడతారు? దీప్తేనా? అమ్మ అనవా ఆమెని? దీప్తి అంటావా? ఆహా.
అది కాల్చి పెట్టిన వాత సార్. ఇది ఇది చూడండి సార్, అసలు ఆ చిన్నపిల్ల లేకపోతే ఏంది సార్ అసలు అది? ఆ అమ్మాయి విజయ బ్యాంక్ దగ్గర మూలన రోడ్డు మీద పడింది సార్. ఎవరు అనుకొని.